దొరికినాయి కదా అవి పెంచేయ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను అనుకుంటున్నా, కానీ బాగాలేదు. ఎందుకంటే మనకి ఈ కోళ్ళు వేసి మన లిఫ్టింగ్ టయానికి ఈ బర్డ్ ఫ్లూ అనే వైరస్ వచ్చిందని ఒక మీడియా వాళ్ళు ఫేక్ ప్రచారం వల్ల పౌల్ట్రీ ఫామ్ మొత్తం దెబ్బ అయిపోయింది. ఎందుకంటే కోడి తిందామన్నా చచ్చిపోతారనే భయం మనిషిలో ఏర్పాటు చేశాడు ఈ మీడియా వాడు. దానివలన కోళ్ళు అమ్ముకోలేని పరిస్థితి వచ్చింది. ఇంకా అయితే ఇది కుంట్లు అయితే ఏదైతే మొత్తం ఒక ఇరవై తొమ్మిది కోళ్ళు అయితే మన కాడ ఉన్నాయి. వీటిల్లో ఒక పదిహేను మంచివి ఉన్నాయి పెద్ద కోళ్ళు. సరే, అసలు మనం ఈ షెడ్లో మొత్తం కూడా పదకొండు వందల కోడి పిల్లలు మనం పెడితే ఒక ఇరవై మూడు ఎగస్ట్రా అవుతాయి. పదకొండు వందల ఇరవై మూడు కోడి పిల్లలకి ఎంత పెట్టుబడి అయింది ఏంటనేది ఇప్పుడు దీంట్లో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు చూస్తే పెద్ద షెడ్ ఫస్ట్ వేసిన షెడ్లో చిక్స్ వచ్చేసి పదకొండు వందలు ముప్పై ఎనిమిది రూపాయలు, నలభై ఒకటి వేల ఎనిమిది వందలు. స్టార్టర్ వచ్చేసి ఇరవై రెండు కట్టలు ఇరవై వేల రెండు వేల ఎనభై ఆరు రూపాయలు, నలభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఆరు. మందులు వచ్చేసి మూడు వేల ఐదు వందలు వాడాం. రైస్ బ్యాగ్ వచ్చి రైసే కానీ నూకలే కానీ ఏదైతే మనం ఏదైతే నూకలు వాడామో అది పదహారు క్వింటాల యాభై కేజీలు ఇంటూ పదిహేను రూపాయలు మనకి ముప్పై వేల రూపాయలు వచ్చేసి వాటికి విడిగా కట్టలో కలిపే ధాన్యం అయింది. పీసీ వచ్చేసి యాభై తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు పీసీ కట్టలు వచ్చేసింది. కరెంటు బిల్లు వచ్చేసి రెండు వేల రూపాయలు వచ్చింది. కిరాయి మూడు వేల ఆరు వందలు వచ్చింది. వరి పొట్టు వెయ్యి రూపాయలు. కరెంటు బిల్లు ఇక్కడ రెండు వేలు చెప్పా కదా, అది టోటల్ ఖర్చు వచ్చేసి మనకి పెద్ద షెడ్లో పదకొండు వందల కోడి పిల్లలు నేను వేస్తే లక్ష ఎనభై ఏడు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు మన ఖర్చు వచ్చింది. మనం కోళ్ళు అమ్మితే వచ్చిన అమౌంట్ అయితే లక్ష అరవై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టోటల్ మనకు దాంట్లో నుంచి దీన్ని తీసేస్తే ఇరవై వేల ఎనిమిది వందల యాభై రెండు రూపాయలు మనకు లాసు ఈ బ్యాచ్. అసలు ఎలా అమ్మాను కోడి, నేను ఎలా అమ్మితే నాకు ఈ అమౌంట్ వచ్చింది అనేది కూడా మీకు ఇప్పుడు ఫస్ట్ సారి నుంచి చూస్తా. మన దరిద్రం ఎలా ఉందో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను స్టార్ట్ చేసింది ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదులో అసలు no sorry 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 ఇప్పుడు నేను స్టార్ట్ చేసింది కోళ్ళు అమ్మటం పన్నెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఫస్ట్ నలభై కోళ్ళు ఎనభై నాలుగు కేజీల ఐదు వందల గ్రాములు, ఎనభై నాలుగు కేజీలన్నర. అప్పుడు నూట పదకొండు రూపాయల రేటు ఉంటే వంద రూపాయలు అమ్మాను నేను, ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు వచ్చినాయి. తర్వాత మళ్ళీ నలభై కోళ్ళు సేమ్ రేటు వంద రూపాయలు, మనకు నూట పదకొండు ఉంది, పదకొండు రూపాయలు మైనస్ ఇచ్చా, వంద రూపాయలు చేతికి వచ్చినాయి, ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. రెండు బిల్లులు కలిపితే పదిహేడు వేల రెండు వందల డెబ్బై రూపాయలు. చూడండి నా పతనం ఎలా స్టార్ట్ అయిందో కూడా మీకు చూపిస్తా. తర్వాత ముప్పై కోళ్ళు వచ్చేసి తొంభై ఒక్క రూపాయలు, పది రూపాయలు పోయింది. ఇంకా ఈ నూట ఒకటి ఉన్నప్పుడు చూపిస్తాను చూడండి. ఈ నూట ఒక్క రూపాయి ఉన్నప్పుడు ఇదిగోండి, నూట ఒకటిలో రెండు వందల కోళ్ళు లిఫ్టింగ్ పెట్టాను నేను, ఎనభై రెండు రూపాయలు అంటే పం ఇరవై రూ పంతొమ్మిది రూపాయలు మైనస్తో నేను లిఫ్టింగ్ పెట్టుకుంటే ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు టూ పాయింట్ వన్లో వచ్చినాయి యావరేజ్. నేను నేను నాలుగు వందల కోళ్ళు లిఫ్టింగ్ పెట్టకుండా రెండు వందలు పెట్టుకొని రెండు వందలు వేరే అతనికి పెట్టాను నేను. ఇక్కడ లాస్ అయింది, ఇక్కడ రెండు వందలు బాగా మైనస్ అయింది. తర్వాత ఇప్పుడు ఈ ఈ కోళ్ళు ఎవరైతే తీసుకెళ్లారో వీళ్ళకి సేల్ లేదు, అంటే తినేవాడు రావట్లే చికెన్ షాప్కి. అక్కడ ఏమైంది నాకు మైనస్, వీళ్ళు కోళ్ళు యాభై యాభై వంద తీసుకెళ్ళేవాళ్ళు తగ్గించి తీసుకెళ్తున్నారు ఫస్ట్ నుంచే, నలభై అట్లా. ఇది ముప్పై తీసుకెళ్ళారు. తర్వాత ఇంకొక అతను వచ్చి డెబ్బై కోళ్ళు అన్నోడు ఇరవై కోళ్ళు తీసుకెళ్ళాడు, అయిపోయింది. ఈయన కూడా నూట పదకొండులోనే వచ్చాడు చూసారా. తర్వాత ఈ అరవై కోళ్ళు కూడా తీసాడు శనివారం రోజు. శనివారం దా బాగానే ఉంది, అయిపోయింది. ఇంకా సోమవారం పూర్తి, ఆదివారం నుంచి డల్లు. తర్వాత ఇదిగోండి తొంభై ఒక్క రూపాయలు మళ్ళీ ఒక ఇరవై కోళ్ళు తీసుకెళ్ళాడు. మళ్ళీ తొంభై ఒకటిలో అరవై కోళ్ళు తీసుకెళ్ళారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఇంకా. ఇదిగోండి చూడండి. తర్వాత ఇరవై ఒకటో తారీఖుకి డెబ్బై ఒక్క రూపాయి డెబ్బై ఒక్క రూపాయి అంటే ఇరవై రూపాయలు మైనస్ చేసాడు. ఇరవై రూపాయలు మైనస్ చేస్తే వీళ్ళు చూడండి ఇక ముప్పై కోళ్ళు ముప్పై కోళ్ళే. ఇంకా అంతకంటే వీళ్ళు తీయలేకపోతున్నారు, ఎందుకంటే తినేవాళ్ళు లేరు. తినేవాళ్ళు లేనప్పుడు ఏం చేస్తారు, అట్లా మైనస్ అయిపోయింది. ఇంకో చూడండి ఇక్కడ డెబ్బై ఒకటి ఉంటే ఎంత మైనస్, ఇరవై ఇరవై రూపాయలు మైనస్. అలా అయితేనే వస్తా అన్నారు. రేటు ఎప్పుడైనా మనకు ఒకటే గుర్తు, పౌల్ట్రీ ఫామ్లో కల్లా పేపర్ రేట్ ఎక్కువ ఉంటేనే లెస్సులు తక్కువ నడుస్తాయి. పేపర్ రేట్ లేదనుకోండి పూర్తిగా డల్, ఇంకా ఎంత ఇస్తావు అని అడుగుతారు, అదేమంటే తినేవాళ్ళు లేరు అంటారు. ఆ రకంగా ఇరవై రూపాయల మైనస్తో ఈ ముప్పై కోళ్ళకు కూడా నేను ఇరవై రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. మీరు వీడియోలో చూస్తే అర్థమైంది. డెబ్బై ఒకటిలో ఇరవై పోతే యాభై ఒక్క రూపాయికి కూడా నేను కోళ్ళు ఇవ్వాల్సి వచ్చింది ఈ నలభై అరవై కోళ్ళకు కూడా. సరే ఇదిగోండి మళ్ళీ ఒక ఇరవై కోళ్ళు పదిహేను రూపాయలు మైనస్ అతనికి. ఇక ఇప్పుడు ఏడు యాభై ఎనిమిది రూపాయలు కనపడుతుంది కదా, ఈ యాభై ఎనిమిది రూపాయలు అంటే దీంట్లో చూపిస్తాను చూడండి. ఇది పేపర్ రేట్ వచ్చేసి నా అదృష్టం కొద్దీ రాత్రి ఐదు రూపాయలు వేసాడు ఈరోజు ఇరవై ఆరో తారీఖు, అంటే మనకి ఇరవై ఏడో తారీఖు బిల్లు వస్తుంది అనమాట. అప్పుడు డెబ్బై ఆరు రూపాయలు, డెబ్బై ఆరులో పద్దెనిమిది రూపాయలు లేకపోతే యాభై ఎనిమిది రూపాయలు మనకి తొమ్మిది వందల పదమూడు కేజీలు, తొమ్మిది వందల పదమూడు కేజీల ఆరు వందలకి మనకు వచ్చిన అమౌంట్ యాభై ఎనిమిది రూపాయలు లెక్క యాభై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మనం బండికి ఎత్తాం. ఆ బండి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది రాత్రి వేసుకున్న బిల్లు అనమాట. వరుసన పద్దెనిమిది కోళ్ళు వచ్చేసి నలభై ఐదు మూడు, నలభై ఐదు ఏడు, నలభై నాలుగు ఏడు, నలభై ఏడు ఒకటి, నలభై నాలుగు రెండు, నలభై ఆరు, నలభై ఆరు ఐదు, నలభై ఐదు తొమ్మిది, నలభై ఆరు నాలుగు, నలభై నాలుగు ఎనిమిది, నలభై ఏడు ఐదు, నలభై ఐదు ఐదు, నలభై ఆరు మూడు, నలభై ఆరు, నలభై ఎనిమిది తొమ్మిది, నలభై ఐదు, నలభై ఐదు, నలభై మూడు ఆరు, నలభై ఐదు ఆరు, నలభై మూడు ఆరు. టోటల్ తొమ్మిది వందల పదమూడు కేజీలు ఆరు వందలు. టోటల్ బిల్లు వచ్చేసి యాభై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది నేను కోళ్ళు అమ్మిన పద్ధతి అయితే ఇది. మొత్తం టోటల్ వచ్చేసి కోళ్ళు నేను ఎన్ని వచ్చినాయి అనేది ఇక్కడ రాశాను. ఇదిగోండి, టోటల్ కోళ్ళు వచ్చేసి పదకొండు వందల ఇరవై మూడు. దాంట్లో మోటాలిటీ వచ్చేసి డెబ్బై కోళ్ళు, పదిహేను కుంట్లు. మనకి మొత్తం వచ్చింది పది వందల ముప్పై ఐదు కోళ్ళు. వీటిల్లో మనకు వచ్చిన కోళ్ళు మొత్తం కూడా టోటల్ క్యాష్ వచ్చి లక్ష అరవై మూడు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు తొంభై రూపాయలు క్యాషు. ఒక వెయ్యి రూపాయలు విడిగా లూజ్ అమ్మాను. ఒక రెండు వేల రూపాయలు ఇప్పుడు ఉన్న కోళ్ళు వస్తాయి అన్నమాట. అంటే లక్ష అరవై ఆరు వేల ఐదు వందలు మన అసలు టోటల్ క్యాష్. దీంట్లో నుంచి ఇదిగోండి, ఇక మీకు ఇక్కడ ఇదే వేసాను అనుకుంటా. దీన్ని తీస్తే ఇరవై వేలు టోటల్గా మనకు లాస్ అయితే వచ్చింది ఈ బ్యాచ్. మరి కనిపించే బ్యాచ్ ఏం చేస్తుంది అనేది చూడాలి. ఇప్పుడు టోటల్ అయితే మనం ఈ కోళ్ళు తొమ్మిదో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు వస్తే మనకి ఫిబ్రవరి నెల ఇరవై ఆరో తారీఖు అంటే దాదాపు నలభై తొమ్మిది రోజులు యాభై రోజులు పట్టింది బ్యాచ్ అమ్ముకోవటానికి. రేట్ ఉండడితే కనుక బాగా డబ్బులు మిగులుతాయి అనుకున్నాను. కానీ నా బ్యాడ్ లక్ ఏదేమైనా మీడియా వాడు ఫేక్ ప్రచారం వలన నేనైతే ఇరవై వేలు నష్టపోవాల్సి వచ్చింది. సరే, ఏదేమైనా ఈ లాభ నష్టాలు అనేది సహజంగా ఉంటూనే ఉంటాయి. కానీ మనం ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. అవకాశం వచ్చిందాక మనం చాకరీ చే అరే అది వద్దురా చిన్న అవతల గడ్డి పోయి ముందుది ఉంది చూడు అద్ది. ఏదైనా కూడా మనం ప్రయత్నం, కింద పడ్డాం, మళ్ళీ లేవాలి, మళ్ళీ రన్నింగ్ చేయాలి, అప్పుడే పక్కాగా సక్సెస్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.